Hello viewers, welcome to Flavors on Farm. ఎంత తిన్నా కానీ మోజు తీరంది ఏదన్నా ఉందా అంటే బిర్యానీనేనండి. మరి బిర్యానీలోకి మటన్ బిర్యానీ లెవెల్ మామూలుగా ఉండదు. మరి ఈ స్టైల్ చేసేటప్పుడు అయితే మాత్రం పర్ఫెక్ట్గా చేయాలి, బాగా హోటల్ స్టైల్లో ఉండాలి అనుకుంటారు. మరి హైదరాబాదీ స్టైల్ బిర్యానీ మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఎలా ఉంటుందో ఇప్పుడు నేను చూపిస్తానండి. సింపుల్గా మీరు ఇది ఫాలో అయిపోతే చక్కగా ఇంట్లోనే మీరు హైదరాబాదీ స్టైల్ బిర్యానీ అయితే చేసుకోవచ్చు. ఇది చికెన్కైనా సేమ్ ప్రాసెసే అండి. మరి చూసేద్దామా? ఫస్ట్ అయితే నేను ఆయిల్ వేసుకున్నానండి. సో ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లోనే నెయ్యి వేసుకోండి. ఎందుకంటే మొత్తం మసాలాకి నెయ్యి పడితే ఆ టేస్ట్ చాలా బాగుంటుందని చెప్పి ఫస్ట్ కొద్దిగా వేస్తానన్నమాట. మరి బిర్యానీ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా రావాలంటే మీరు ఒక్కసారి ప్రిపేర్ చేసేటప్పుడు కొంచెం కాన్సన్ట్రేట్గా చేస్తే సరిపోతుంది. ఎప్పుడు కూడా అలాగే చేసుకోవచ్చు. సో మరి దీంట్లో అయితే నేను లవంగా, చెక్క, యాలకులు అన్నీ వేసుకున్నాను అనమాట. ఎక్కువగా స్పైసీగా కాకుండా సింపుల్గా అండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కానీ చేసే విధంగా అనమాట. సో ఇవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత నేను నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలండి. సో ఉల్లిపాయ ముక్కలు మనము కూరకి సరిపడగా అలాగే రైస్కి సరిపడా కూడా మొత్తమే దీంట్లో వేసేస్తున్నాను. ఇంకా పసుపు, కొద్దిగా ఉప్పు కలిపేసి నేను మ్యారినేట్ చేసి మటన్ అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు చూడండి, ఇవి కూడా రెడ్గా కొంచెము ఫ్రై అయిపోయినాయి అనమాట. మరీ మాడిపోకుండా చూసుకోండి, ఎందుకంటే బయట పొయ్యి మీద ఉండేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా దగ్గరగా ఉండాలన్నమాట. సో ఇప్పుడైతే మాత్రం మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కర్రీకి సరిపడా, నేను 2 kgs curry తీసుకున్నానండి. దీనికి సరిపడా నేనైతే వేసుకుంటున్నాను. మరి మీరు ఎక్కువ స్పైసీగా ఉండాలి అనుకుంటే మాత్రము కొద్దిగా ఎక్కువ వేసుకోండి. సో ఇప్పుడు ఇది కూడా బాగా అండి, అంటే ఆయిల్ దీంట్లో ఉన్న వాటర్ని అబ్జర్వ్ చేసుకొని ఆయిల్ అనేది బాగా పైకి తేలాలన్నమాట, పచ్చి వాసన పోవాలి. సో ఇప్పుడు ఈ టైంలో కొద్దిగా మనమైతే జీడిపప్పుని వేసుకుందాము. అలాగే కొద్దిగా మనము జీడిపప్పుని అలాగే కొబ్బరిని పేస్ట్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకుంటే మంచి టేస్ట్ వచ్చిద్దనమాట, రైస్కైనా కర్రీకైనా. సో అందుకని చెప్పి వేస్తున్నాను. మీకు ఆల్రెడీ చెప్పాను, నేను కర్రీలో వేస్తుంది మొత్తం రైస్లో కూడా సరిపడా వేస్తున్నాను. సో ఇప్పుడు మనమైతే ఈ టైంలో టమాటాలు వేసుకుందాము. సో టమాటాలు వేసుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా, ఇవి లేకుండా బిర్యానీ ఏం బాగుండిద్ది చెప్పండి. సో ఇవి వేసుకున్న తర్వాత మనము స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి, కొన్ని పచ్చిమిర్చి చాలా ఘాటుగా ఉంటాయి, సో దాన్ని బట్టి చూసుకొని మీరు వేసుకోండి. అలాగే ఇదే టైంలో మనము రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాము. సో చిల్లీ పౌడర్ వేసిన తర్వాత కలర్ఫుల్ బాగుంది కదండి. సో మంచి ఫ్లేవర్ అనమాట. ఎప్పుడైనా కానీ కూరకి కారము, పసుపు పడిన తర్వాత అలాగే ఉప్పు పడిన తర్వాత ఆ స్మెల్లే మారిపోయిద్దండి. ఎందుకంటే కొంతమంది స్మెల్ చూసి దాని టేస్ట్ చెప్పేస్తారంట. సో ఆ టాలెంట్ ఉన్న వాళ్ళకి ఇలా మనమైతే పర్ఫెక్ట్గా కొలతల్లో వేసుకుంటే మాత్రము మనకి ఆ వస్తున్న స్మెల్ని బట్టి మనము పర్ఫెక్ట్గా వేసామా లేదా అని తెలిసిపోయిద్ది అనమాట. సో ఇప్పుడు ఈ టైంలో చూడండి, మనం మటన్ ఆల్రెడీ కొద్దిగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఒక 2 అవర్స్ ముందు పెట్టుకున్నాను. మటన్ ముక్కలు పెద్దవి చేపించుకున్నాం కాబట్టి. సో ఇవి కూడా కొద్దిగా మగ్గిన తర్వాత, అంటే ఒక 15 మినిట్స్ అయినా ఈ ఆయిల్లో అసలు వాటర్ వేయకుండా నేనైతే తక్కువ మంట మీద మగ్గించానండి. దాని తర్వాత మనము పెరుగు వేసుకుందాము. పెరుగు పుల్లదనానికి ముక్క కొంచెము మగ్గదని చెప్పి నేను తర్వాత వేసుకున్నాను. సో ఇప్పుడైతే వాటర్ వేసేసి ఇది చక్కగా కర్రీలాగా ఉడకాలన్నమాట. సో ఇది ప్రిపేర్ అవ్వడానికి ఎంత కాదన్నా కానీ పెద్ద ముక్కలు బిర్యానీవి కాబట్టి ఇంకో 15 నిమిషాలు పడుతుంది. ఈ టైంలో మనమైతే మిగతా ప్రాసెస్ చూసుకుందాము. ఫస్ట్ అయితే మాత్రము ఇది చూడండి, ప్రిపేర్ అయిన తర్వాత ఎలా అంటే బోన్కి ఇలా మనం అనంగానే చక్కగా అన్నమాట విడిపోతుంది. సో ఆ స్టేజ్కి వచ్చిన తర్వాత మరీ ఎక్కువగా అంటే కర్రీలాగా అయిపోకూడదు, ఎందుకంటే తర్వాత మనం దమ్మిచ్చేటప్పుడు ఇంకా ముక్క అనేది బాగా ఉడుకుతుంది కాబట్టి. సో ఇప్పుడు చూడండి, దీంట్లో బిర్యానీ మసాలా, హోమ్ మేడ్ బిర్యానీ మసాలా అనమాట. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నేను ఖచ్చితంగా ప్రాసెస్ కూడా చెప్తానండి. సో ఇప్పుడు చూడండి, మేము వాటర్ వేసుకున్నాము. ఇంత అని కాదండి, వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. మనము రైస్ తీసుకుంటున్నాము 2 kgs, మరి దానికి తగ్గట్టుగా కొద్దిగా ఎక్కువ వాటర్ ఉండాలన్నమాట. సో వాటర్ని వంచేస్తాం కాబట్టి మనము కొలతలా కాకుండా కొంచెం ఎక్కువ వాటర్ పడతాయి. ఇప్పుడైతే దీంట్లో స్పైసెస్ అన్నీ వేసుకున్నాము. సో స్పైసెస్ అన్నీ వేసుకున్న తర్వాత చక్కగా దీంట్లోకి అయితే మళ్ళీ కొత్తిమీర, పుదీనాని, కొద్దిగా ఆయిల్ని వేసేసుకొని చూడండి, రైస్ 70-80% ఉడకాలండి. మరీ 60% అలా తీయొద్దు. ఇప్పుడు ఫస్ట్ లేయర్ వేస్తున్నది మాత్రము 70-80% ఉడకాలి. చివరిగా మనం వేస్తుంది 90% ఉడకాలన్నమాట. సో ఈ వాటర్ మనము లేయర్ బై లేయర్ వేసేటప్పటికి ఆ వేడికైతే మాత్రం అది స్టేజ్కి వచ్చిద్దండి. సో చూడండి చక్కగా మేమైతే మాత్రం విలేజ్ కాబట్టి మాకు చక్కగా అనుకుగా ఏంటంటే మాకు కుదురుతుంది కాబట్టి మేమైతే పొయ్యి మీదే వండుకుంటాము. ప్రాసెస్ అనేది చికెన్ కర్రీకైనా వేసుకొని చేసుకుంటే chicken dum biryani hotel style, Hyderabadi style ఇదేనండి ప్రాసెస్. చూడండి, నేనైతే దీంట్లో ఫ్రైడ్ ఆనియన్స్ వేయలేదు, ఎందుకంటే సో మనం ఆల్రెడీ దాంట్లో కర్రీలో ఎక్కువ వేసుకున్నాము. కాకుండా మీరు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకొని పైన వేసుకోవచ్చు. సో స్వీట్నెస్ ఉంటుంది, అది నచ్చని వాళ్ళైతే ముందే కర్రీలో వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. సో చూసారు కదా, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మీరు పర్ఫెక్ట్గా బిర్యానీ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి. సో మీరు ఎప్పుడు నేను చెప్పేదేనండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.